గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, నేను గతంలో కూడా ఒక వీడియో రెండు వీడియోలు చేయటం జరిగింది. ఆ సిద్ధప్ప వరకవి అనే, ఎందుకంటే చాలా చక్కగా తన సొంత అనుభవాలు స్వయంగా అనుభవించి రాసినటువంటి సీస పద్యాలు చాలా ఉన్నాయి. అతని చాలా ప్రజలకు ఉపయోగపడుతుందేమో. చాలా సంవత్సరాలు అయింది ఇది మరుగున పడ్డది, చాలామందికి తెలియక లేకపోతుంది. ఒకప్పుడు సిద్ధప్ప అంటే చాలా ఫేమస్లో ఉన్నటువంటి వ్యక్తి. అతని ఇదివరకు గతంలో కూడా అడ్రస్ చెప్పడం జరిగింది, మళ్ళీ కూడా కొంచెం వివరించుకుందాము. సిద్ధప్ప గారి యొక్క ఏంటంటే అడ్రస్ ఏంటంటే అనంతవరం మాణిక్యలింగం గుండారపల్లి గ్రామం, గుండారపల్లి మండలం, కోహెడ, సిద్దిపేట జిల్లా. అతని ఫోన్ నెంబర్ వచ్చేసి ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ వాళ్ళ సుపుత్రుడు వాళ్ళ కొడుకు పీఠాధిపతిగా ఉన్నాడు. ఆయన కూడా ఎన్నో గ్రంథాలు రాయటం జరిగింది. ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా ఈ ఫోన్ నెంబర్ చేసి గురువుగారి గురించి కూడా అడిగితే చాలా మటుకు చెప్పే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ ఫోన్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double four one double seven two one double seven. ఈ ఫోన్ నెంబరు ఆ గురువుగారిది, ఇప్పుడున్న పీఠాధిపతి గురువుగారిది. మీరు ఈ ఫోన్ చేసి మీరు తెలుసుకుంటే ఏ విషయాలైనా కూడా చక్కగా మనకు అర్థమవుతాయి. మనకి ఎందుకంటే దగ్గర దగ్గరనే ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు మనము ఆయన రాసినటువంటి అనుభవపూర్వకంగా ఏంటంటే, అతను రాయటం ఏంటంటే ఇక్కడ ఈ దీంట్లోనంటే బయట తిరుగుతూ వస్తుందా, లేకపోతే పూజ పునస్కారాలు చేసి వస్తుందా, లేకపోతే ఎలా వస్తుంది జ్ఞానం అనేది. కేవలం జ్ఞానం గురించి చెప్తూ మళ్ళీ అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ పద్య ఈ సీస పద్యంలో మనం తెలుసుకునే విషయాలు నేను క్లియర్ ఏం చేస్తాను. పద్యం చదివి, పద్యం మామూలుగా చదువుకుంటున్నాము, రాగయుక్తంగా కాకుండా ఊరికే సింపుల్గా పాడబడి దాని యొక్క అంతర్భావం తెలుసుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ పద్యం ఎలా ఉందంటే, దశకోటి ద్రవ్యంబు దానమిచ్చిన లేదు, బహుయాత్రల తిరుగ ఫలము లేదు, అడివి తిరుగుచు ఆకులలము ఆకులలము తిన్నను లేదు, జడలు జడలు పెంచిన ముక్తి చెందలేడు, ప్రణవంబు బట్టి ఆ పైకి లేచిన లేదు, వెయ్యి నాళ్ళు బ్రతికినా నేమి లేదు, తనలోనే తానయ్య తానే తా గురుడిని తెలిసి తారకమయ్య దేవునెరిగి, నున్నవారల పాపముల్ నుడిగిపోవు, కన్నవారికి నే శిష్యగలిగియున్ వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కర్మొప్ప కవికుప్ప కనకమప్ప. ఎంత చక్కగా మనకు దీంట్లో రాశాడు. ఇప్పుడు మనం దాని భావార్థాన్ని తెలుసుకుందాం, తాత్పర్యం ఏంటి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అంటే ఇది చాలా అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. మనం అర్థం చేసుకునేది విచారణ చేద్దాము. మోక్షం గురించే ఈ స్వాముల వారు చెప్పింది. ఏం చెప్తున్నాడంటే, దశకోటి ద్రవ్యంబు దానమిచ్చిన, దశకోటి అంటే ఆ పది కోట్లు దానం ఇచ్చినా కానీ నీకు ధనం ఇచ్చినా లేదన్నట్టు. అంటే ఏం లేదు, ముక్తి లేదన్నట్టు. ఇప్పుడు దాన ధర్మాలు చేస్తే ఏదో కోదో వస్తుంది, పుణ్యం వస్తుంది. ఇక్కడ పుణ్యం గురించి చెప్తలేడు స్వాముల వారు. ఏం చెప్తున్నారంటే సిద్ధప్ప వరకవి గారు మోక్షం గురించి చెప్తున్నాడు. ఇక్కడ మోక్షం ఏంటంటే, నువ్వు పది కోట్లు ద్రవ్యం ఇచ్చినా కానీ లేదు, బహుయాత్రలు తిరుగు తిరగ ఫలము లేదు. ఎన్ని యాత్రలు, ఎన్ని పుణ్యక్షేత్రాలు, ఎన్ని నువ్వు తిరిగినా, ఎంత కఠోరమైనటువంటి సాధన చేసి తిరిగినా కానీ నీకు అక్కడ లేదు, ఏం లేదు, మోక్షం లేదు అంటున్నారు ఇక్కడ. పుణ్యక్షేత్రాలు ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, అరే దాన ధర్మాలు చేస్తే ఏం లేదంటారు, పుణ్యక్షేత్రాలు తిరిగితే ఏం లేదంటారు, ఇది ఎక్కడి లెక్కన అని అనవచ్చు మనం. ఇక్కడ సిద్ధప్ప వరి వరకవి గారు ఏం చెప్తున్నారంటే, పుణ్యం గురించి కాదు, మోక్షం గురించి. ఇవన్నీ చేస్తే పుణ్యాలు వస్తున్నాయి. ఈ పుణ్య విశేషమే స్వర్గానికి పోయి అక్కడ అనుభవించి మళ్ళీ రావటం జరుగుతుంది. రావటాలు పోవటాలు ఉన్నాయి కనుక మన కృష్ణ పరమాత్మ కూడా అదే అంటాడు, ఈ సు స్వర్గము నరకము దాటి మోక్షధామం వెళ్ళాలి. నా లోపల లీనమైనటువంటి వాళ్ళకి ఇంకా మళ్ళీ తిరుగు ప్రయాణం లేదు, వాళ్ళు ఎప్పుడు నాలోనే నివసించి ఉంటారు అని కృష్ణ పరమాత్ముడు చెప్పిండు కనుక ఇక్కడ సిద్ధప్ప వరి వరకవి కూడా అదే చెప్తుండ్రు. అంటే ఎన్ని యాత్రలు తిరిగినా అక్కడ నీకు జ్ఞానము దొరకదు. ఆ అడవి తిరగచ్చు, ఆకులము తిన్నా కానీ, అడవంతా తిరిగి ఆకులు అలుములను తిన్నా కానీ అక్కడ కూడా లేదు. జడలు పెంచినా ముక్తి చెందలేడు. పెద్ద పెద్ద జడలు ధరించేసి అన్నీ వదిలేసి జడలు ధరించినా అక్కడ కూడా ముక్తి లేదు, అక్కడ కూడా ఏం లేదన్నట్టు. ప్రణవంబు బట్టి ఆ పైకి లేచిన లేదు. ప్రణవం అంటే ఇక్కడ శ్వాసలు ఆపిపోయి కొంతమంది ఇట్లా అదొక సాధన చేసి సిద్ధి పొందుతారు. ఇట్లా శరీరం కూడా పైకి లేపుతారు. అంటే ప్రణవాన్ని ఆపి ఆ గాలిని ఆపేసేసి ఇట్లా పైకి లేస్తారు శరీరం, కొంతమందికి అది సిద్ధి పొందుతారు. అట్లా చేసినా కానీ లేదంటున్నారు. అది ఒక సిద్ధే కానీ అది కూడా ముక్తి జ్ఞానము కాదు. అదొక ప్రక్రియ, కంటికి కనపడే ప్రక్రియ కానీ అది కూడా గొప్ప విషయమే, కానీ ముక్తి కాదు అది కూడా. నువ్వు ప్రణవాన్ని ఆపి శరీరాన్ని పైకి లేపినా అందరు చూస్తున్నా కానీ అది జ్ఞానం కాదు, ముక్తి కాదు. అది కూడా తొవ్వలు వచ్చేటువంటి ఫలితాలే అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. వెయ్యి నాళ్ళు బ్రతికినా నేమి లేదు. నువ్వు వెయ్యి సంవత్సరాలు బ్రతికి ఆ మందులు ఏ మందులు ఏవో యోగాలు అవి ఇవి చేసి వంద సంవత్సరాలు బతికినా వెయ్యి సంవత్సరాలు బతికినా నీకు మోక్షము ముక్తి లేదు.
అని ఇక్కడ చెప్తున్నా. అంటే వయసుతో సంబంధం లేదు జ్ఞానానికి, జ్ఞానం అనేది సపరేట్ ఉంది అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. తనలోనే తానయ్యి తానే తా గురుడిని ఇక ఇక్కడ కీలక చెప్తున్నట్టు. మరి ఇవన్నీ తిరిగినా, ఇక్కడ ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని యాత్రలు తిరిగినా, ఎన్ని అడవి తిరిగి ఆకులలో వదిలినా, జడలు ధరించినా, ఇంకా ఎన్ని వెయ్యి సంవత్సరాలు బతికినా లేవంటున్నాడు కదా, మరి ఎక్కడుంది అనేది మళ్ళీ ఇక్కడ క్లియరింగ్ చేస్తుండు. తనలోన తానై తానే తా గురుడిని కన్నా తెలిసి తారకమయ్య తారకమయ్యి దేవునెరిగి. ఇక్కడ తనలోనే తాను కనాలి. ఇక్కడ ఏంటంటే బయట తిరిగే విషయం కాదు, గురువు గారి యొక్క ఆర్డర్ ప్రకారంగా, గురు యొక్క సూచన ప్రకారంగా, గురు బోధ ప్రకారంగా మనం లోపట వెళ్ళి తానెవరో తాను తెలుసుకొని గురుడని తెలిసి నే నా లోపటనే నా గురుడు ఉన్నాడు అని లోపలికి పోయిన తెలిసినటువంటి వ్యక్తి అక్కడ తారకమై దేవుణ్ణి ఎరుగుతున్నాడు అంట. లోపటిని దేవుణ్ణి ఎరుగుతుండు, బయట కాదు. బయట అంతా కూడా అశాశ్వతము. ఇది కంటికి కనపడేదంతా పుట్టిందంత నశ్వరం కనుక ఈ సృష్టి అంతా కంటికి కనపడేదంతా కూడా ఒక రోజు లేదు, ఇప్పుడు కనబడుతుంది, ఇంకా మునుముందు ఉండబోదు కాబట్టి అది స్థిరం కాదని ఇక్కడ నీ లోపటనే ఉన్నటువంటి గురు స్వరూపము తారకం ఏదైతుందో అది నీ లోపట ఎరిగినటువంటి వ్యక్తికి నున్నవారాలు పాపములు నుడిగిపోవు. అప్పుడు పాపాలు నువ్వు చేసినటువంటి శేషం కానీ జీవితం కానీ ఏదైనా కానీ నీ లోపట జ్ఞానాగ్నితోటి కర్మలు దగ్ధమైపోయి నువ్వెవరో నీ గురు సంగతి నువ్వు తెలిసిన తర్వాత అప్పుడు పాపము పాపములన్నీ ఉడిగిపోతున్నాయి అన్నట్టు. కన్నవారికి ఎవరైతే లోపట పోయి కని పాపాలు పడగొట్టుకున్నటువంటి వ్యక్తికి నే శిష్య కలిగి ఉన్నా, అలాంటి మహానుభావునికి నేను శిష్యుడిగా ఉన్నాను అంటే ఒక భావం చెప్తుండు. అలాంటి మహానుభావులకు నేను శిష్యగా, దాసాను దాసులకు దాసోహం అన్నట్టు నేను అలాంటి వ్యక్తికి నేను శిష్యుడిగా ఉంటాను అని ఒక భావన తెలిపి ఉన్నాడు సిద్ధప్ప. సిద్ధప్ప మాయ అని క్లియర్గా మనకు ఈ పద్యము తెలియటం జరుగుతుంది. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరుమప్ప కవికుప్ప కనకమప్ప అన్నాడు. అంటే సిద్ధప్ప రాసినటువంటివి పద్యాలు ఏవైనా కానీ మీకన్నా చిన్నవన్నీ కానీ ఇవి సీస పద్యాలు రాసినటువంటి మీరు కళ్ళారా మనసారా ఇవి పరిశీలించి మనసు పెట్టి చూస్తే ఈ పద్యాలన్నీ కూడా ఇవి మామూలు కావు, ఈ బంగారం లాంటివే మీకు ఉపయోగపడతాయి. మీరు మనసు పెడితే మాత్రం ప్రతిదీ కూడా మీకు ఆచరణలో పెడితే అవి గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయని మన సిద్ధప్ప వరకవి గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకేం తెలుస్తుందంటే సిద్ధప్ప చెప్పిన పద్యం ద్వారా ఏం తెలుస్తుందంటే బయట ఎంత తిరిగినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎన్ని అడవిలు తిరిగినా, ఎన్నెన్ని ఎన్ని వెయ్యి సంవత్సరాలు బతికినా, పదివేల కోట్లు దాన ధర్మాలు ఇచ్చినా, అన్నీ మంచి కార్యక్రమాలు ప్రపంచంలో చేసేటివన్నీ కూడా దాన ధర్మాలు ఇవన్నీ కూడా పుణ్య పుణ్యకార్యాలు అన్నట్టు. దాన ధర్మాలన్నీ కూడా ఇవన్నీ హెల్ప్ నేచర్స్, ప్రజలకు ఉపయోగపడేటి. అయినప్పటికీ కూడా అవి ప్రజలకు ఉపయోగపడుతున్నాయి కానీ నీకు జ్ఞానసిద్ధి ముక్తి రావటం లేదు. నీకు ముక్తి రావాలంటే ఈ పాపాలు పుణ్యాలు మీరి దాటి ఆ నీ లోపల గురువు ఉన్న సంగతి బయట గురువును తెలుసుకొని సద్గురువును కని ఆ తర్వాత మార్గం నీ లోపటినే తారకం ఉంది, నీ లోపటినే గురుస్వరూపుడు ఉన్నాడని లోపల ప్రయాణించి ఏకదృష్టితోటి బట్టి విక్రమార్కునిలాగా ఏక స్థిరత్వము కలిగి నిశ్చలంగా నీ లోపట ప్రయాణిస్తూ ఉంటే నీ నీ లోపట అన్నీ కూడా కర్మలు దగ్ధమైపోయి అక్కడ నీ లోపట గురుడు నిరంతరం అంతటా అలరారుచున్నటువంటి స్థితి లక్షణాలు నీకు కనపడ్డప్పుడు అప్పుడు పాపాలన్నీ పటాపంచలైపోయి నీవు గురుస్వరూపుడు అవుతున్నావు, ముక్తుడు అవుతున్నావు, స్థిరుడు అవుతున్నావు, జన్మరాహిత్యం అవుతుంది. కనుక ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అన్నీ ఆచరిస్తూ బయట కూడా తనెవరో తాను తెలుసుకోవాలి. తారకము సూ తారకము సూటెరగవలెనన్న సద్గురుని కృపచే తారతమ్యము తరచిగనుమన్నాను. తారకము అంటే త పరబ్రహ్మ, తా అంటే పరబ్రహ్మం అంటారు. ఆ రకం అంటే నీవే అయి ఉన్నావు అని, తా రకము నీ నీ రకమే అది అని, తారకము నీ రకమే అది పరబ్రహ్మ స్వరూపమై ఉంది. కానీ తెలియటం లేదు మాయలో పడి. ఆ మాయ అంత తెలుసుకో, ఆ మాయను పక్కకు జరిపి నీవెవరో తెలుసుకోవాలంటే బయట తిరుగుతలేదు, నీ లోపటి నేను వెళ్తే అక్కడ నీ స్వరూపం అర్థమవుతుంది. నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు, నువ్వు కన్నప్పుడు, నువ్వు నీకు దృష్టాంతమైనప్పుడు, నీకు అనుభవం వచ్చినప్పుడు అది అలరారుచుంటుంది. అప్పుడు అన్నీ కూడా శేషమంతా వెళ్ళిపోతుంది. పాపాలు పుణ్యాలన్నీ పక్కకు జరిగి నిండుకుండలాగా నిరంతరము నువ్వు ఎప్పుడూ ఆ పరమాత్మ స్వరూపుడై అలరారుచుంటావు. అప్పుడు మోక్ష స్వరూపుడై చావు పుట్టుక లేకుండా నిరంతరుడవుతున్నాడు అన్నట్టు. ఉండి ఉండి జ్ఞాని యుగములు చనినను ప్రాణహాని లేదు ప్రళయమునకు, ప్రాణహాని అయిన పరమాత్మ గలుయున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. జ్ఞానవంతుడు ఎలా ఉంటాడంటే ఉండి ఉండి యుగములు చనినను, యుగాలు చనిన నాలుగు యుగాలు ఉంటాయి, కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇవన్నీ యుగాలు గతించినా ప్రళయాలు వచ్చినా ఏం వచ్చినా కానీ జ్ఞాని చెక్కు చెదరడు. ప్రళయం వచ్చి మునిగిపోయి అల్ల కలోలమైనా కానీ జ్ఞాని సావు లేదు. ఒకవేళ సావు ఉంటే జ్ఞాని ఎలా అవుతాడు అంటే శరీరం ఉండదు, నిమిత్తం మాత్రం శరీరం వదిలి ఎప్పటికీ స్థిరుడై ఉంటాడు అన్నట్టు జ్ఞాని. ఆ జ్ఞాని కావటానికే మనం ఈ శరీరం వాడుకొని <clears throat> తన లోపల ప్రయాణించి జ్ఞానవంతుడు అవుతే బాగుంటుందని <clears throat> మనకు సిద్ధప్ప వరి వరకవి గారు మనకు చెప్పి ఉన్నారు.
అందుకని మనం కూడా ఎంతో కొంత ప్రయాణించి ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురుదేవ.